hostel లో ఉన్నప్పుడు ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయాలనిపిస్తుంది. మ్యాగీని ట్రై చేద్దామని మ్యాగీని ఇలా చిన్న ముక్కలుగా స్మాష్ చేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసి బాగా ఉడికించుకున్నాక వాటర్ తీసేసి పక్కన పెట్టుకోండి. ఎప్పుడు మ్యాగీని కొరియన్ స్టైల్, చైనీస్ స్టైల్ అయినా మన ఇండియన్ స్టైల్లో కూడా ట్రై చేద్దామని ఇండియన్ స్టైల్ ఏంటనుకున్నారు, తాలింపు దినుసులు వేసి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక వెల్లుల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని అందులో ఈ తాలింపు దినుసులు కూడా వేసుకుని వాళ్ళు ఇచ్చిన టాపింగ్ మసాలాలు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఉడికించుకున్న మ్యాగీ కూడా వేసేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ముందుగా ఇంకా మ్యాగీ మసాలా ఉంటే అది కూడా వేసి స్టవ్ బాగా స్టవ్ మీద ఉన్నప్పుడే కొంచెం బాగా ఒక నిమిషం తిప్పి బాగా చల్లారాక తినండి. టేస్ట్ మాత్రం బాగుంది. ఇది మాత్రం పెద్దల పర్యవేక్షణలో చేయండి. ఏదన్నా అటు ఇటుగా అయితే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి బాగుంటుంది కదా. సరదాగా అంటున్నాను, టేస్ట్ మాత్రం నిజంగా చాలా కొత్తగా బాగుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. మీకు అంత ఎక్కువ అనిపించినప్పుడు జస్ట్ టూ స్పూన్స్ మ్యాగీ పక్కన పెట్టుకుని ట్రై చేయండి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. మ్యాగీ మొత్తం వేస్ట్ చేయకుండా టూ స్పూన్స్తో ట్రై చేయండి.